నేను కోవెరపాలెం యువత ఆధ్వర్యంలో నాయకుల సహకారంతో ఒక మంచి కార్యక్రమం చేపట్టాలని నిర్ణయించుకున్నాము. మనం కానీ చూసినట్లయితే హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి ఆ తల్లిదండ్రులకు కానీ ఆ ఇంట్లో పెద్దలకు కానీ హాస్పిటల్లో అడ్మిట్ చేసుకోవాలా, ఇటు డబ్బులు సర్దుకోవాలా, ఈ రెండు తేల్చుకోలేనటువంటి పరిస్థితి. దీనికోసం ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఇదే వచ్చే పుట్టినరోజు లోపల ఇది ఒక గ్రూప్ ఒక గ్రూప్ క్రియేట్ చేసి నా వంతు సహకారంగా ముప్పై వేల రూపాయలు ఆ గ్రూప్ లో ఉండే కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో పెట్టి ఇంకా పెద్దలు ఎవరన్నా దాతలుంటే ఆ దాన్ని మెయింటెనెన్స్ చేస్తూ ఇంకా అమౌంట్ పెంచుకొని దాన్ని మెయింటెనెన్స్ చేస్తూ ఎవ్వరికి ఇబ్బంది జరిగినా మేజర్ యాక్సిడెంట్, మరీ సరదాగా మన ఇక్కడ పడి దూకొని అలాంటివి కాదు, మేజర్ యాక్సిడెంట్లు ఎవ్వరికి ఇబ్బంది జరిగినా ఫోటోగా నా గ్రూప్ లో పెడితే పెద్దలు ఒక పార్టీ ఏమి లేకుండా ఈ రోజు ఈ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టాలనుకుంటున్నాను. పెద్దలు అందరూ సహకరించి ఏ ఆ దానికి సంబంధించిన ఫోటో గ్రూప్ లో రాగానే పది నిమిషాల లోపల ఎంత అమౌంట్ అందుతుందో అంత అమౌంట్ ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ హాస్పిటల్లో ఇబ్బంది పడకుండా డబ్బుల కోసం ఇంకోరిని అడుక్కొని ఇంకోరిని అడిగి ఈ పరిస్థితి లేకుండా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చేపట్టదలుచుకున్నాను. దీనికి గ్రామ పెద్దలందరూ సహకరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వేదికను అలంకరించినటువంటి
కోవెరపాలెం గ్రామంలో ఈ యొక్క పవన్ కళ్యాణ్ యొక్క జన్మదిన వేడుకలు చాలా దిగ్విజయంగా జరిపినందుకు మన అమర్నాథ్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినట్టే మన పవన్ కళ్యాణ్ పార్టీ నాయకులు అందరి పేర్లు తెలియదు, ఒక సందీప్ పేరు మాత్రమే తెలుసు, ఏమనుకోవద్దు పేరు చెప్పలేదని అందరికీ నా ధన్యవాదాలు. అదేవిధంగా కోవెరపాలెం గ్రామ పార్టీ అధ్యక్షుడు తలమంచి నాగేశ్వర గారికి, అదేవిధంగా నాగేశ్వర గారికి, గ్రామ పెద్దలైనటువంటి మన నటరాజ గారికి అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఈ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు జరుపుతున్నానంటే చాలా గర్వకారణం. ఈరోజు అదేవిధంగా మన గ్రామంలో ఒక నాయకత్వం వహిస్తూ ఈ అమర్నాథ్ బాబు బాబు గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇట్లాంటిది అనౌన్స్ చేశాడు, ఎవరైనా పేదలు ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యి ఏదైనా అమౌంట్కి ఇబ్బంది పడుతుంటే మా గ్రూప్లో క్రియేట్ చేసుకొని వాళ్ళకి అవసరానికి అత్యవసరానికి మరీ మేజర్ యాక్సిడెంట్లు చిన్న చిన్నవి ఆయన చెప్పినట్టు చిన్న చిన్నవి కాకుండా అట్లాంటి అనౌన్స్ చేశాడు, దానికి చాలా సంతోషం. అదేవిధంగా నా సహకారం కూడా నేను వీలైనంత వరకు నేను ఆయన అడిగిన వెంటనే నేను ఎంతో కొంత ఉడతా వ్యక్తి ఇవ్వగలను, ఇంతనే అమౌంట్ చెప్పలేను, జరిగినప్పుడు అడిగితే నేను ఇస్తాను. మా పార్టీ తరఫున, మా తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఒక మండల గ్రామ గ్రామ మండల ప్రధాన కార్యదర్శిగా మాజీ నేను అనౌన్స్ చేస్తున్నాను. ఈ కార్యక్రమం జరిపినందుకు ఇక్కడ ఉన్నటువంటి మన ఈ జనసేన పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన జనసేన పార్టీ నాయకులకు, లోకల్ తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన అమరు చెప్పినట్లు మంచి పథకం. ఈ గ్రామంలో ఏదైనా అవసరమైనప్పుడు అతనికి మేము కూడా సహాయం అందిస్తూ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాం. గ్రామం కోసం ఏదైనా చేయడానికి మేము ముందుంటాము. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
అప్రిషియేట్ చేయాలి. లాస్ట్ ఇయర్ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసాం ఇక్కడే పుట్టినరోజు. అప్పుడే నేను చాలా షాక్ అయ్యాను అనమాట. అన్న, మీరు లేరు కదా అప్పుడు. చ- చాలా చాలా గ్రాండ్గా చేశారు, చాలా గ్రాండ్గా చేశారు. అండ్ ఈ ఇనిషియేటివ్ చాలా స్ఫూర్తి. కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలకు ముందుంటారు. ఆయన సొంత డబ్బులు పెట్టి అదే అడుగుజాడల్లో నడుస్తూ నువ్వు ఈరోజు ఇలాంటి ఇనిషియేటివ్ తీసుకోవడం చాలా అభినందనీయం. ఆ, నేనేం ప్రామిస్ చేస్తానంటే, మీరు ఎంత కలెక్ట్ చేస్తే దాంట్లో టెన్ పర్సెంట్ నా నుంచి ఉంటుంది. సపోజ్ మీరు ఒక లక్ష రూపాయలు కలెక్ట్ చేశారనుకోండి, నేను టెన్ టెన్ థౌసండ్ ఇస్తాను. పది లక్షలు చేశారనుకోండి, దానికి తగ్గట్టుగా. ఓకేనా? సో అది నా నుంచి నీకు ప్రామిస్. ఓకేనా? Thank you very much.